Gujarat Rajkot Ahmedabad ఆ ప్రాంతానికి వెళ్ళాను. నాకు లాంగ్వేజ్ రాదు. నాకు తెలిసిన వ్యక్తి ద్వారా వెళ్ళి అతను వాళ్ళ భాషలో మాట్లాడేది నాకు చెప్పేది. కొన్ని ఆవులు చూశాను, కొంతమంది బ్రీడర్స్ని కూడా కలిశాను అక్కడ రాజ్కోట్ అహ్మదాబాద్ ఆ ప్రాంతంలో జొన్నగడ్డలు. అక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే, మీ ఒంగోలు జాతి ఆవులు మంచి ఆవులు, ఓటి పాలసారనే పెంచండి, ఆ బ్రీడ్నే డెవలప్ చేయండి, మీరు బంగారాన్ని మీ కాడ పెట్టుకొని మా వెండికి మీరు ఎందుకు వస్తారు, మీది మీ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో కర్ణాటకలో ఒంగోలు the best breed, దాన్నే పెంచండి అని చెప్పిన పాట నేను ఒకరోజు లాడ్జీలో కొనుక్కొని ఆలోచించుకొని ఆ ఆవులు వద్దు అని మా తాతయ్య మా నాన్నకి చెప్పి, సరే నాన్న పాటు వచ్చేసి వీటి మీద పరిశోధన చేసి వీటికి మంచి ఆర్టిఫిషియల్ ఇన్సెమినైజేషన్ చేయించి మంచి మంచి దూడలు పుట్టించాను. 59, 60 అంగుళాల సైజు కలిగిన పేలు కూడా నా పేలు కూడా నా ఫామ్లో ఉన్నాయి. ఇలాంటి ఆవులు ఇంకా నేను అభివృద్ధి చేయాలని నాకు చాలా చేయాలని నాకు కోరిక ఉంది. కానీ ఏంటంటే ఇప్పుడు మా నాన్నకి మా నాన్న అడగందే నేను ఏది చేయను. కానీ గవర్నమెంట్ కూడా మా లాంటి రైతుల్ని కొంచెం ఆలోచించి ఆర్థికంగా మాకు ఆ దానా రూపంలో ఫీడింగ్లో ఏదో ఒకటి మన సైలేజీ అట్లాంటివి ఇస్తే మాకు ఇంకా చాలా సంతోషం. ఇట్లాంటి బ్రీడ్ని కూడా మాకు ఆ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఇంకా డెవలప్ చేయగలుగుతాం.